ఏం జరిగింది?
మరణానికి దగ్గరగా ఉన్నాను నాయన.
మరణానికి దగ్గరవుదాం అనుకుని వచ్చిందంట ఇక్కడికి.
అయ్యగారు అందరూ విడిచి నన్ను వెళ్ళి నా జీవితం ఒంటరి జీవితం అయిపోయింది. కానీ దేవుడు నన్ను వదలట్లేదు.
సహోదరి విజయ, విజయ ఎవరు? విజయ ఈ స్థలములో లేవాలా? ఎక్కడున్నా? ఇటు చూడు బిడ్డ, నీ జీవితంలో ఒక కొరత, ఒక భయంకరమైనటువంటి పరిస్థితి, ఏదో తెలియని అలజడి నీ హృదయంలో ఉన్నది. ఆ దుఃఖంతో, ఆ వేదనతో ఈ స్థలంలోకి వచ్చావు, ఆ బాధతో ఈ స్థలంలోకి వచ్చావు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, ఏ విషయంలో నువ్వు కృంగిపోయావో, ఏ విషయంలో నువ్వు దుఃఖంతో వచ్చావో, ఏ విషయం కొరకైతే ఎదురు చూస్తున్నావో, ఆ కార్యము నీ రాత్రి నీ జీవితంలో జరిగించబోతున్నాడు. విజయ, నీ మీద ఒక పరిశుద్ధాత్మ శక్తిని నేను రిలీజ్ చేస్తున్నా. పరిశుద్ధాత్మ శక్తి విజయ నిన్ను తాకుతున్నది. టచ్. విజయ,
హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నిజం నాయన,
ఏం జరిగింది?
మరణానికి దగ్గరగా ఉన్నాను నాయన.
మరణానికి దగ్గరవుదాం అనుకుని వచ్చిందంట ఇక్కడికి.
అయ్యగారు చెప్పారు, అందరూ విడిచి నన్ను వెళ్ళిపోయి నా జీవితం ఒంటరి జీవితం అయిపోయింది. కానీ దేవుడు నన్ను వదలట్లేదు. ఆయన నాకు తోడుగా.
ఒంటరి జీవితం అయిపోయింది, మరణిద్దామనుకుంటున్నాను, కానీ రాత్రి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అంటుంది. విజయ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను అన్నపురంపేట నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి అమ్మా?
అన్నపురంపేట అండి.
అన్నపూర్ణపేట, రాజమండ్రి. ఏం చేస్తున్నావు నువ్వు?
నేను మున్సిపల్ పని చేస్తున్నానండి.
ఎందుకు నీకు ఆ సమస్య ఏమనిపించింది నీకు ఆ టైంలో?
ఇందాక అయ్యగారు మాట్లాడినప్పుడు నిజానికి ఎవరు ప్రేమించినా అందరూ దూరం అయిపోయారు, నానేవారు ఒక్కరు కూడా లేరు నాకు. కానీ దేవుణ్ణి నమ్ముకున్నాను నేను.
రైట్. చూడు, దేవుడు నీ అవసరతను తీర్చి రాత్రి పంపబోతూ ఉన్నాడు.
ఆయన నన్ను బ్రతికి.
గట్టిగా చెప్పలు కొడదాం.